ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడొచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం మనం ధ్యానం చేసుకుంటున్నాం. సామెతల గ్రంథం ముప్పై ఒకటి. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే జ్ఞానము వలన పవిత్రత. తల్లి ఒక తల్లి తన కుమారునికి చేసిన ఉపదేశం ఇవి ముఖ్యంగా మనం చూస్తాం. గత దినం వరకు తొమ్మిది వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. పదో వచనం నుంచి ముప్పై ఒకటవ వచనం వరకు గుణవతి అయినటువంటి భార్య, ఆమె గుణగణాలు, వాటి గురించి ప్రాముఖ్యంగా ఇందులో చూస్తాం. గుణవతి అయిన భార్య, ఆమె గుణగణాలు, ఇవి ప్రాముఖ్యంగా మనం చూడవచ్చు. పదో వచనం మనం చదివితే, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. పన్నెండవ అధ్యాయం సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం నాలుగో వచనాన్ని చదివితే, యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము లాంటిది, సిగ్గు తెచ్చినది వాని ఎముకలకు కుళ్ళు లాంటిది. యోగ్యురాలు పెనిమిటికి కిరీటం అంటాడు. పద్దెనిమిదవ అధ్యాయం సామెతల గ్రంథం ఇరవై రెండవ వచనాన్ని మనం చూస్తే, భార్య దొరికిన వానికి మేలు దొరికెను, అట్టివాడు యెహోవా వలన అనుగ్రహము పొందినవాడు. భార్య దొరికిన వానికి మేలు దొరికెను. పంతొమ్మిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం, గృహమును విత్తమును పితరులిచ్చిన స్వాస్థ్యము, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. సుబుద్ధి గల భార్య. రూతు గ్రంథం మూడవ అధ్యాయం పదకొండవ వచనం, కాబట్టి నా కుమారి భయపడకుము, నీవు చెప్పినదంతయు నీకు చేసేదను. నీవు యోగ్యురాలవని నా జనులందరూ ఎరుగుదురు. రూతును గూర్చి, ఒక అన్యురాలైనటువంటి రూతును గూర్చి యావత్ ఇశ్రాయేలీల జనాంగమంతా గుర్తించిందంట. ఏమనో తెలుసా? ఆమె యోగ్యురాలు అని. ఇటువంటి స్త్రీలు బహు అరుదుగా ఉంటారు. ఇటువంటి స్త్రీలు బహు అరుదుగా ఉంటారు. ఇలాంటి వారి కోసం వెతకడం మంచిదే. ఎవరైనా వారివ్వజూపే కట్నం కంటే ఇటువంటి స్త్రీలు ఎంతో శ్రేష్టం. తన భర్తకు పిల్లలకు అనుదిన జీవన విధానం, ఆధ్యాత్మిక జీవనం, వీటన్నిటిలో కూడా ఇలాంటి వారు గొప్ప ఆశీర్వాదకరంగా ఉంటారు. అలాంటి స్త్రీకి దేవుని యందు భయభక్తులుంచుట వలన ఆ లక్షణాలు కలుగుతాయి. అందుకే ముప్పై వచనంలో చదువుతాం, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అని చదువుతాం. దేవుని పట్ల భయభక్తులు లేకుండా మంచి లక్షణాలు కానీ, నిజమైనటువంటి ఆధ్యాత్మిక జీవితం కానీ, దానికి సంబంధించిన జ్ఞానం కానీ ఉండవు దేవుని పట్ల భయభక్తులు లేకుండా. కాబట్టి జ్ఞానము ముత్యముల కంటే శ్రేష్టమైనది. జ్ఞానము ముత్యముల కంటే శ్రేష్టమైనది. ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనంలో చూస్తాం, జ్ఞానం ముత్యముల కన్నా శ్రేష్టమైనది, విలువగల సొత్తులేవి దానితో సాటి రావు. యోబు గ్రంథంలో కూడా మనం చదువుతాం. యోబు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదవ వచనం, జ్ఞాన సంపాద్యములు కెంపుల కన్నా కోరదగినవి. జ్ఞానం ముందు పగడముల పేరు గాని ముత్యముల పేరు గాని ఎత్తనే కూడదు అంటాడు. ఎత్తనే కూడదు. కాబట్టి గుణమే దేవుని యొక్క జ్ఞానం. మంచి గుణమే దేవుని యొక్క జ్ఞానం. జ్ఞానము గల స్త్రీ తన ఇల్లు కడుతుంది. పద్నాలుగో అధ్యాయం మొదటి వచనంలో చదువు చదువుతాం, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తానే ఓడబెరుకును.
కాబట్టి ఈ స్త్రీ ఎంత చక్కనిదో చూడండి, ఆమె గుణవతి. పదకొండవ వచనంలో మనం చూస్తే, ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును, అతని లాభప్రాప్తికి వెలితి కలగదు. అనేక కుటుంబాల్లో జరుగుతున్నది ఏంటి అని మనం చూస్తే, ఒకవేళ జీవనోపాధి నిమిత్తం భర్త దూరదేశంలోనూ దూర ప్రాంతంలోనూ ఉన్నాడు అనుకోండి, ఎంతోమంది భార్యలు భర్త లేడని పాపేచ్ఛలకు స్థలమిచ్చి నమ్మక ద్రోహులై తమ భర్తను అవమానిస్తూ ఉన్నారు. ఇది చాలా భయంకరమైనటువంటి బాధ. దూరములో తాను పనిచేయడం ఒక కష్టం. అతని భార్య అతను లేని సమయంలో నిలిచి ఉంటుందా అనేది మరొక కష్టం. అయితే ఈ స్త్రీ అయితే భర్త కొరకు ఎంతో గొప్ప త్యాగాన్ని చేస్తా ఉంది. అతని ఇంటిలోనేంటి, దూరంలో ఉన్నప్పుడేంటి, ఆమె పవిత్రంగా నమ్మకంగానే ఉంది. ఇది ఎంతో రమ్యమైనటువంటి స్థితి. అందుకే అతని లాభ ప్రాప్తికి వెలితి కలగదు అంటాడు. తాను బ్రతుకు దినములన్నీ అతనికి ఆమె మేలే చేస్తుంది కానీ కీడేమి కూడా చెయ్యదు అంటాడు పన్నెండవ వచనంలో. దేవుని యొక్క భక్తుల లక్షణం ఏంటో తెలుసా? మేలు చేయడం, మేలు చేయడం. మేలు చేసే బాధపడాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మేలు చేసే బాధపడాలి. పేతురు మొదటి పత్రిక మూడో అధ్యాయం ఇరవయో వచనం నుంచి, దేవుని దీర్ఘశాంతము ఇంకను కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవహు దినములలో వాడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ వాడలో కొందరు, అనగా ఎనిమిది మంది నీటి ద్వారా బాప్తిసం పొందారు. మేలు చేసి శ్రమపడడం, కీడు చేసి శ్రమపడ్డ కంటే మేలు చేసి శ్రమపడమే బహు మంచిది అని దేవుని వాక్యం సెలవిస్తాం.
దైవభక్తుల లక్షణం అది, మేలు చేయడం. ఇక్కడ ఈమె, ఈ గుణవతి అయిన భార్య తన భర్తకు మేలు చేస్తాం, తన భర్తకు మేలు చేస్తాం. ఒకసారి ఒక సోదరుడు అంటాడు, భార్య దొరికిన వానికి మేలు దొరికెను అని బైబిల్లో ఉందండి, కానీ నాకు కీడు దొరికినట్లుగా అయిపోయిందండి అంటున్నాడు. ఇంకొక ఆయన అంటాడు, భార్య దొరికిన వారికి మేలు దొరికినని ఉంది బైబిల్లో, కానీ నాకు మేకు దొరికింది ఏంటండి అంటున్నాడు. మరొక ఆయన అంటాడు, భార్య దొరికిన వానికి మేలు దొరికినని ఉందండి, కానీ నాకు తేలు దొరికిందండి అంటాడు. నిజమైన భక్తులు మేలే చేస్తారు, కీడేమి చేయరు. ఇంకా మనం చూస్తే పద్నాలుగో వచనంలో మన భాగంలో, వర్తకపు ఓడలు దూరము నుండి ఆహారం తెచ్చినట్లుగా ఆమె దూరము నుండి ఆహారము తెచ్చుకొనును. వర్తకపు ఓడలు, పూర్వదినాల్లో ఓడల మీద ఎక్కువగా వ్యాపారం జరిగేది. వర్తకపు ఓడలు దూరం నుండి సరుకులు తెస్తాయి. ఈమె కూడా ఏం చేస్తుంది? దూరం నుండి ఆహారము తెచ్చుకొనును. ఇంకా పదిహేనవ వచనంలో మనం చూస్తే, అంటే దూరం అంటే ప్రయాస, దూరం అంటే ప్రయాస, ఎంతో ఓపిక అవసరం, ఓర్మి అవసరం. కాబట్టి అలాగ ఓర్మితో తను పని చేసి పెడుతుంది అన్నమాట, భోజనం సిద్ధపరుస్తుంది. పదిహేనవ వచనంలో మనం చూస్తాం, ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును, తన పనికత్తెలకు భత్యము ఏర్పరచును అంటారు. పెందలకడే లేచి, చీకటితోనే లేచి ఇంటి వారికి భోజనాన్ని సిద్ధపరుస్తుంది, పని వారికి పనిని నిర్ణయిస్తుంది. ఎక్కువ నిద్రలో కాలం గడపడం సోమరితనం. మంద కాపరులు కూడా సంఘము అనే ఇంటిలో ఉన్నవారికి ప్రతి వారికి తగిన వేళ ఆహారం పెట్టుట వలన ప్రభువు వచ్చి మెచ్చుకొని ఆ దాసునికి బహుమానం ఇస్తాడు. లూకా సువార్తలో మనం చదువుతాం, పన్నెండవ అధ్యాయం నలభై రెండవ వచనం నుంచి.
నలభై రెండవ వచనం నుంచి, తగిన కాలమున ప్రతివానికి ఆహారం పెట్టుటకు యజమానుడు తన ఇంటి వారి మీద నియమించినట్టి నమ్మకమైన బుద్ధిగల గృహ నిర్వాహకుడెవడో? ఎవని ప్రభువు వచ్చి వాడు అలాగు చేయుచుండుట కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు. అతడు తనకు కలిగిన దాని అంతటి మీద వాణ్ణి ఉంచునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. తగిన వేళ ఆహారం పెట్టడం, అలాంటి వారిని ప్రభు మెచ్చుకుంటాడు. కొంతమంది భార్యలు, సహోదరులు కొంతమంది తమ కుటుంబాల్లో సకాలమునకు లేవరు. అందుకే అనేకమైన కుటుంబాలు చెడిపోవడానికి కారణమవుతున్నాయి. ఇంకా పదహారవ వచనాన్ని మనం చూస్తే, ఆమె పొలమును చూచి దాన్ని తీసుకొనును, తాను కూడబెట్టిన ద్రవ్యము పెట్టి ద్రాక్ష తోట ఒకటి నాటించును అంటారు. అంటే లోపల పనులు చూసుకునేదే కాకుండా భర్తతో ఆలోచించి పొలము పని కూడా చూస్తూ ఉంది. ఆలోచన చెబుతుంది. పొలం కొంటదట, తాను కూడబెట్టిన ద్రవ్యాన్ని పెట్టి ద్రాక్ష తోట వేస్తుందన్నమాట. ఇంకా పదిహేడవ వచనంలో చూస్తాం, ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకొని చేతులతో బలంగా పనిచేస్తుంది. నడుము కట్టుట పని చేయుటను సూచిస్తూ ఉంది. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశం నుంచి విడుదల పొందినప్పుడు పస్కాను భుజించేటప్పుడు ప్రభు చెప్పిన నియమం ఏంటంటే, నడుము కట్టుకుని, చేతిలో కర్ర పట్టుకుని, కాళ్లకు చెప్పులు తొడుక్కొని మీరు ప్రయాణం చేస్తున్న రీతిగా తినండి అంటాడు. యిర్మీయా కూడా నడుము కట్టుకునే దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించాలని దేవుడు యిర్మీయాతో చెప్తారు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా నడుము కట్టుకుని శిష్యుల పాదములను కడిగారు. ప్రభువు త్వరగా రానై ఉన్నాడు. కాబట్టి మనము నడుము కట్టుకుని ఉండడం, మన దీపములను వెలుగుచుండనీయడం ఎంతో మంచిది. లూకాసువార్త పన్నెండులో మనం చదువుతాం, మీ నడుములు కట్టుకోండి, మీ దీపము వెలుగుచుండనీయుడి. కాబట్టి ప్రభువును సంతోషంగా మనం ఎదుర్కోవాలి. ఇంటి పనులలోనే కాకుండా దేవుని పనులలో కూడా నడుము కట్టుకుని బలముగా పనిచేయాలి, పరిచర్య చేయాలి, పరిచర్య చేయాలి.
రాత్రివేళ ఆమె దీపము ఆరిపోదు అంటాడు పద్దెనిమిదవ వచనంలో. తన వ్యాపార లాభం అనుభవం చేత తెలుసుకుంటుంది. రాత్రివేళ ఆమె దీపము ఆరిపోదు అంటే అందరూ తొందరగా పడుకుంటే ఆమెకి ఇంకా పని మిగిలి ఉంది. నిద్రను కాచుకొని దీపం పెట్టుకుంటుంది. ఇంకా మనం చూస్తే ఆమె పంటను చేత పట్టుకుని తన వేలుతో కదురు పట్టుకుని వణుకును వడకును. ఆమె ఇంటి వారికి వస్త్రాలు కూడా చేస్తుంది. ఇరవై వచనం మనం చదివితే, దీనులకు తన చేయి చాపుతుంది, దరిద్రులకు తన చేతులు చాపుతుంది. ఆమె పంటను చేత పట్టుకుంటుంది, తన వేళ్లతో కదురును పట్టుకొని వడుకుతుంది వడుకుతుంది. ఇంకా ఇరవై వచనంలో మనం చూస్తాం, పేదల మీద దయ చూపిస్తుంది, దీనులకు తన చేయి చాపుతుంది. దయాదృష్టి గలవాడు తన ఆహారంలో కొంత బీదలకిచ్చును అనేటువంటి మాట మనం చదువుతాం. ద్వితీయోపదేశకాండం పదిహేనో అధ్యాయం పదకొండవ వచనం మనం చదువుతాం. బీదలు దేశంలో ఉండక మానరు, అందుచేత నేను నీ దేశంలోనున్న నీ సహోదరులకు దీనులకును బీదలకును అవశ్యముగా నీ చెయ్యి చాపవలనని నీకు ఆజ్ఞాపించుచున్నా. బీదలు దేశంలో ఉండక మానరు, అయితే ఆ దీనులకు బీదలకు అవశ్యంగా మన చెయ్యి చాపాలి అని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. రోమాపత్రిక పన్నెండో అధ్యాయం పదమూడవ వచనం చదివితే, పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యం ఇచ్చుచూ ఉండండి అంటాడు. శ్రద్ధగా ఆతిథ్యము ఇస్తూ ఉండండి. కాబట్టి పేదలకు సహాయపడితే దేవుని ఆశీర్వాదం మనం పొందుకోగలం. పరలోకంలో మన కొరకు ధనాన్ని కూర్చుకోగలం. మత్తయి సువార్త పంతొమ్మిది ఇరవై ఒకటి. అందుకు యేసు, నీవు పరిపూర్ణుడు వగుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించు. నీవు వచ్చి నన్ను వెంబడించు. కాబట్టి మారుతున్న ఋతువులను బట్టి ఆమె తన ఇంటి వారి విషయమై జాగ్రత్త వహిస్తుంది.
ఇరవై మూడవ వచనాన్ని మనం చూస్తే, ఇరవై మూడవ వచనం, ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండు, గవిని యొద్ద పేరుగొనిన వాడై ఉండును. గవిని యొద్ద పేరు పొందినవాడుగా ఉంటాడు. అంటే భర్తకు గౌరవంగా ఉంటుందన్నమాట. సుగుణాలతో దృఢంగా భర్తను నిలబెడుతుంది. ఇరవై ఐదవ వచనం మనం చదివితే, రాబో కాలం విషయమై ఆమె నిర్భయంగా ఉంటుందంటాడు. నిజమైన దేవుని పిల్లలు రాబో కాలంనకు మంచి పునాది వేసుకుంటారు. తిమోతి మొదటి పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో మనం చదువుతాం. మేలు చేస్తారట, సత్క్రియలను ధరము గలవారుగా ఉంటారు, ఔదార్యం గలవారుగా ఉంటారు. రాబో రాబో కాలమునకు మంచి పునాది వాళ్ళు వేసుకుంటారు. తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారై ఉంటారు అంటాడు. ఇంకా మనం చూస్తే ఇరవై ఆరో వచనంలో, జ్ఞానము కలిగి తన నోరు తెరుచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును అంటాడు. కృపగల ఉపదేశాన్ని బోధిస్తుంది. ఇలాంటి స్త్రీ సరి అయిన స్త్రీ. అంటే ఇంటి వ్యవహారాలను కూడా సమర్థవంతంగా చక్కబెడతా ఉంది చక్కబెడతా ఉంది. ఇంకా చాలా విషయాలు, మరికొన్ని విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుని ఈ సామెతల గ్రంథాన్ని ముగిద్దాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.